Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ నచ్చిన పని నచ్చని పని. అంటే మనకు కొన్ని పనులు అంటే బాగా ఇష్టం ఉంటుంది, కొన్ని పనులు అసలు ఇష్టం ఉండదు. నాకు ఇష్టంగా ఈ గ్రూప్ అయితే చదువుకుంటాను, ఇలాంటి చదువు అయితే చదువుకుంటాను, ఈ జాబ్ అయితే చేస్తానని మనం కొన్ని ఇష్టాలు ఏర్పరచుకుని ఉంటాం. ఆ ఇష్టాలన్నీ ఎలా ఏర్పడతాయి అంటే చిన్నప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం, మనం చూసిన ప్రొఫెషన్స్ కానీ, దాన్ని వచ్చే వాల్యూ బట్టిని కానీ, దానికి వచ్చే ఇన్కమ్ సోర్స్ని బట్టి కానీ, దాన్ని చూసి మనం దాన్ని ఇన్స్పైర్ అయ్యి మన నేనైతే ఇది చేయాలా చేయాలని మనం ఒక ఏర్పరచుకుంటాం అన్నమాట ఇష్టాన్ని, నేను ఇది చెయ్యాలి ఇది చెయ్యాలి అని. కానీ మనం పెద్ద అయినాక మనం ప్రొఫెషన్లోకి వచ్చే స్టేజ్లో మనకి వేరే ప్రొఫెషన్ కానీ వేరే జాబ్ కానీ వేరే చేయాల్సి వస్తుంది అన్నమాట. మనం అనుకున్నది కాకుండా అనుకోనిది చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం మనసులో ఎప్పుడు నచ్చిందని తలుసుకుని ఇప్పుడు చేసే పని నాకు ఇంట్రెస్ట్ ఉండదు కానీ నేను చేయాల్సి వస్తుంది అని చెప్పేసి మనం ఎప్పుడు డిసప్పాయింట్లో ఉంటూ ఉంటాం. ఇష్టం లేకుండా ఏదో పని చేస్తూ ఉంటాం, మనీ అవసరం కాబట్టి ఏదో చేస్తూ ఉంటాం. అలా చేస్తూ ఉన్నప్పుడు మన మనసు మన బాడీ కూడా ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటుంది. దానికి కోఆపరేట్ చేయదన్నమాట మనం చేసే వర్క్ పైన మైండ్ కూడా. కాబట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ పనైనా ఇష్టం ఉన్నది ఇష్టం లేనిది అనేది కూడా మనం చిన్నప్పటి నుంచి చూసి ఏర్పరచుకునేది తప్ప పుట్టుకతోనే మన బ్రెయిన్లోనే మనకి ఫామ్ అయింది కాదు అనేది మీరు తెలుసుకోవాలి. కాబట్టి మనకి ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ చేయాల్సి వస్తుందో, ఇప్పుడు ఏదైతే మనం చేస్తున్నామో దాన్ని కూడా మనం ఇష్టంతో ఏర్పరచుకుని ఇది కూడా మనకి అవసరము మన జీవితానికి, మన లైఫ్కి, మనం చేసే ప్రొఫెషన్, మన ఫ్యూచర్కి ఇవి అవసరము అనుకుని దాన్ని ఇష్టంతో చేస్తూ ఉంటే మనకి దాని మీద ఇంట్రెస్ట్ పెరిగి దాని మీద ఫోకస్ చేసి దాని కాన్సన్ట్రేషన్ పెరిగి దాన్ని ఎక్కువగా ఇష్టంతో చేసే అవకాశం ఉన్నప్పుడు వర్క్ కూడా తొందరగా చేసి వర్క్ ఎఫిషియన్సీ కూడా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. కానీ మనం ఏం చేస్తాం, నాకు అసలు నేను చేయాలనుకుంది వేరు కానీ ఇప్పుడు చేస్తుంది వేరు అని మనం ఎప్పటికప్పుడు పక్కన వాళ్ళతో చెప్పుకుని కంపేర్ చేసుకుని చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటాం. అలా బాధపడటం వల్ల మన బాడీ కూడా డిప్రెషన్కి కానీ మన మైండ్ డిప్రెషన్కి కానీ ఇలా వెళ్ళటం వలన మనం అంతగా సాటిస్ఫాక్షన్ లైఫ్ గడపలేమన్నమాట. కాకపోతే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క పని ఇష్టం ఉంది ఇష్టం లేనిది అనేది కాకుండా ప్రతి ఒక్క దాని మీద మనం ఒక ఒపీనియన్ ఫామ్ చేసుకోకుండా న్యూట్రల్గా ఉండి వర్క్ చేస్తే మనం ఎప్పుడు యాక్టివ్గా ఉంటాము. ప్రతి పనిని చేయాలనిపిస్తుంది, ప్రతి పని ఫోకస్డ్గా దాన్ని అవుట్పుట్ ఇవ్వాలని మన ఇంట్రెస్ట్ పెరిగి ఆటోమేటిక్గా మనం చేస్తూ ఉంటాము. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, నచ్చినది నచ్చనిది అనేది ఉండదు. అది మనం ఏర్పరచుకున్న అభిప్రాయమే తప్ప అది పుట్టుకతోనే మనకి ఇదే చెయ్యాలి ఇది చేయకూడదు అనేది ఏమీ ఉండదన్నమాట. కాబట్టి మనకి ఏది అవకాశం దొరికితే దాన్ని ఇష్టంతో కాన్సన్ట్రేషన్గా ఫోకస్డ్గా చేస్తే దాని అవుట్పుట్ కూడా అంత బాగుంటుంది. కాబట్టి మనం ఇక్కడ నచ్చింది నచ్చంది అనేది కాకుండా మనం న్యూట్రల్గా ఉన్నప్పుడు ప్రతి పనిని మనం ఫోకస్డ్గా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అప్పుడు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు అనమాట.